రష్యాతో జరుగుతున్నటువంటి యుద్ధంలో మా సొంత ఆయుధాలే అరవై శాతం వరకు ఉపయోగించుకుంటున్నాం. మిగతా నలభై శాతం వరకు విదేశాల నుంచి దిగుమతి చేసుకున్న ఇప్పుడు పూర్తిగా ఇక ఒక పదో ఇరవై శాతం దిగుమతులు ఉంటాయి. మిగతావన్నీ కూడా ఇక మా దేశం నుంచే తయారు చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. కొత్తగా రెండు బాలిస్టిక్ క్షిపణులు కూడా ఏర్పాటు చేసుకుంటున్నాం. అలాగే మరికొన్ని అత్యాధునికమైనటువంటి ఆయుధాలు కూడా తయారు చేసుకునే విధంగా కీవ్ అయితే పావులు కదిపింది. ఈ విషయంలో నేను చాలా గర్వంగా ఉన్నాను కీవ్ విషయంలో. ఎందుకంటే మా సొంత ఆయుధాలతో ఇంకా బలోపేతమైనటువంటి వ్యవస్థని రూపొందించుకుని మాస్కోపై అయితే విరుచుకుపడతాం. ఇప్పటికే మాస్కోని మేము అడ్డుకోగలుగుతున్నామంటే అది మా సొంత ఆయుధాలతోనే. ఇతర దేశాలతో ఎక్కువగా అంటే ఉక్రెయిన్ మొత్తం కూడా ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నటువంటి ఆయుధాలతోనే యుద్ధం చేస్తుందని ప్రపంచ దేశాలు కొన్ని అనుకుంటున్నాయి. అదేమీ కాదు, అరవై శాతం వరకు మేమే సొంతంగా తయారు చేసుకుంటూ ఈ యొక్క యుద్ధం అయితే కొనసాగిస్తున్నామంటూ జెలెన్స్కీ అయితే ఒక ప్రకటన విడుదల చేశాడు. అయితే ఈరోజు మాస్కో కీవ్పై చేసినటువంటి దాడి చాలా పెద్దది. ఈ మూడున్నర సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి యుద్ధంలో అతిపెద్ద దాడి ఈరోజు చేసింది మాస్కో. ఎనిమిది వందల డ్రోన్లు, పదమూడు క్షిపణులు. అక్కడ మంత్రి భవనం అంటే మంత్రులు ఉండేటటువంటి భవనం కూడా దాదాపు పాక్షికంగా దెబ్బతిన్నది మొదట్లో, కానీ తర్వాత మూడు నాలుగు ఫ్లోర్లు దెబ్బతినేసాయి. దానివల్ల అక్కడ ఎన్నో ఆఫీసులు ఉంటాయి, మంత్రుల యొక్క ఆఫీసులు ఉంటాయి, మంత్రుల యొక్క నివాసాలు అక్కడ ఉంటాయి. వాటన్నింటినీ కూడా ఇప్పుడు ఖాళీ చేయాల్సి వచ్చింది.